హాయ్ అండి, అందరికీ వందనాలండి. యెషయా గ్రంధము యాభయో అధ్యాయం అండి, మొదటి వచనము. యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను మీ తల్లిని విడనాడిన పరిత్యాగ పత్రిక ఎక్కడున్నది? నా అప్పుల వారిలో ఎవనికిని మిమ్మును అమ్మివేసితిని? మీ దోషములను బట్టి మీరు అమ్మబడితిరి, మీ అతిక్రమములను బట్టి మీ తల్లి పరిత్యాగము చేయబడెను. నేను వచ్చినప్పుడు ఎవడును లేకపోవునేలా, నేను పిలిచినప్పుడు ఎవడును ఉత్తరమీయకుండానేలా, నా చెయ్యి విమోచింపలేనంత కొరచయై పోయినా విడిపించు విడిపించుటకు నాకు శక్తి లేదా? నా గద్దింపు చేత సముద్రమును ఎండబెట్టుదును, నదులను ఎడారిగా చేయుదును. నీళ్లు లేనందున వాటి చేపలు కంపుకొట్టి దాహము చేత చచ్చిపోవును. ఆకాశము చీకటి కమ్మజేయుచున్నాను, అవి గోనెపట్ట ధరింపజేయుచున్నాను. అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. ప్రభువు యెహోవా నా చెవికి వినుబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు. వినకుండా నేను తొలగిపోలేదు. కొట్టువారికి నా వీపును అప్పగించితిని, వెంట్రుకలు పెరికివేయువారికి నా చెంపలను అప్పగించితిని. ఉమ్మివేయువారికిని అవమానపరచుకు పరచువారికిని నా ముఖము దాచుకొనలేదు. ప్రభువుకు యెహోవా నాకు సహాయము చేయువాడు గనుక నేను సిగ్గుపడలేదు. నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకి రాతి వలె చేసుకుంటుని. నన్ను నీతిమంతునిగా ఎంచువాడే ఆసనుడై ఉన్నాను, ఎంచువాడు ఆసనుడై ఉన్నాడు. నాతో వ్యాజ్యమాడెవడు? మనము కూడుకొని వ్యాజ్యమాడుదుము. నా ప్రతివాడు నా ప్రతివాడు ఎవడు? అతని యొద్దకు రానిమ్ము. అతని నా ప్రతివాడెవడు? అతని నా యొద్దకి రానం రానిమ్ము. ప్రభువు యెహోవా నాకు సహాయము చేయును. నా మీద నేరస్థాపన చేయువాడెవడు? వారందరూ వస్త్రముల వలె పాతగిలిపోవుదురు, చిమ్మెట వారిని తినివేయును. మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడు? వెలుగులేకయే చీకటిలో నడుచువాడు యెహోవా నామమున ఆశ్రయించి నామమున ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను. ఇదిగో అగ్ని రాజబెట్టి అగ్ని కొర కొరవులను మీ చుట్టూ పెట్టుకొను వారలారా, మీ అగ్ని జ్వాలలో నడువుడి, రాజబెట్టిన అగ్ని కొరవులలో నడువుడి. నా చేతి వలన ఇది మీకు కలుగుచున్నది, మీరు వేదన గలవారై పండుకొనెదరు. యాభై ఒకటో అధ్యాయం అండి, మొదటి వచనము.
నీతిని అనుసరించు వా నీతిని అనుసరించు అనుసరించుచు యెహోవాను వెతుకుచుండు వారలారా, నా మాట వినుడి. మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో దాని ఆలోచ ఆలోచించుడి. మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితిరో దాని ఆలోచించుడి. మీ తండ్రి అయిన అబ్రాహాము సంగతి ఆలోచించుడి. మిమ్మును కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచితిని, అతన్ని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది అగునట్లు చేసితిని. యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు. దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదెను వలె చేయుచున్నాడు. దాని ఎడారి భుజములు యెహోవా తోట వలె అగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషములను కృతజ్ఞతాస్తుతియు సంగీత గానమును దానిలో వినబడును. నా ప్రజలారా, నా మాట ఆలకించుడి. నా జనులారా, నాకు చెవియొగ్గి వినుడి. ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరును. జనములకు వెలుగు కలుగునట్లుగా నా విధిని నియమింతును. నేను ఏర్పరచు నా నీతిని సమీపముగా ఉన్నది. నేను కలుగచేయు రక్షణ బయలుదేరుచున్నది. నా బాహువులు జనములకు తీర్పు తీర్చును. ద్వీప వాసులు ద్వీపవాసులు నా తట్టు చూచి నిరీక్షణ గలవారగుదురు. వారు నా బాహువును ఆశ్రయింతురు. ఆకాశం వైపు కన్నులెత్తుడి, క్రింది క్రింద భూమిని చూడుడి. అంతరిక్షము పొగవలె అంతర్ధానమగును. భూమి వస్త్రముల వలె పాత గెలిపోవును. అందలి నివాసులు అటువలే చనిపోవుదురు. నా రక్షణ నిత్యము ఉండును. నా నీతి కొట్టివేయబడదు. నీతి అనుసరించు వారలారా, నా మాట వినుడి. నా బోధను హృదయమందు ఉంచుకొన్న జనములారా ఆలకించుడి. జనులారా ఆలకించుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి. వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. వస్త్రము వస్త్రమును కొరికివేయునట్లు చిమ్మట వారిని కొరికివేయును. బొద్దిక గొర్రెబొచ్చును బొత్తిగా గొర్రెబొచ్చును కొరికివేయునట్లు బొద్దిక గొర్రెబొచ్చును కొరికివేయనట్లు వారిని కొరికివేయును. అయితే నా నీతి నిత్యము నిలుచును. నా రక్షణ తరతరములు ఉండును. యెహోవా బాహువ బాహువా లెమ్ము లెమ్ము, బలము తొడుగుకొమ్ము. పూర్వపు కాలములలోను పురాతన తరముల తరముల్లోనూ లేచినట్లు లెమ్ము. రాహాబును తుత్తునియలుగా నరికివేసిన వాడవును నీవే కదా. మకరమును పొడిచిన వాడవును వాడవు నీవే కదా. పదవచనమండి. అగాధ జలములు గల సముద్రమును ఇంకిపోజేసిన వాడవు నీవే కదా. విమోచింపబడిన వారు దా దాటిపోవునట్లు సముద్రాగాధ స్థలములను త్రోవగా చేసిన వాడవు నీవే కదా. పదకొండవ వచనమండి. యెహోవా విమోచించిన వారు సంగీతనాదములతో సియోనుకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. వారు నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము కలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. నేను నేనే మిమ్ము ఓదార్చువాడను. చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడుదువు? బాధపెట్టువాడు నాశనము చేయుటకు సిద్ధపడినప్పుడు వాని క్రోధమును బట్టి నిత్యము భయపడుచు ఆకాశములను వ్యాపింపజేసి భూమి పునాదులు పునాదులను వేసిన యెహోవాను, నీ సృష్టికర్త అయిన యెహోవాను మరచుదువా? బాధపెట్టువాని క్రోధము ఏమాయెను? కృంగబడివాడు కృంగబడిన వాడు త్వరగా విడుదల పొందును. అతడు గోతిలోనికి పోవు పోడు, చనిపోడు, అతనికి ఆహారము తప్పదు. నేను నీ దేవుడనైన యెహోవాను. సముద్రం యొక్క కెరటములు ఘోషించినట్లు దాని రేపువాడను నేనే. సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. నేను ఆకాశ స్థలములను స్థాపించినట్లును భూమి పునాదులను వేయునట్లును నా జనులు నా జనము నీవేయని సీయోనుతో చెప్పినట్లును నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పియున్నాను. యెరూషలేమా, లెమ్ము లెమ్ము, యెహోవా క్రోధ పాత్రను ఆయన చేతి నుండి పుచ్చుకుని త్రాగినదానా, తూలిపడచేయు పాత్రలోని అంతటిని త్రాగినదానా నిలువుము. ఆమె కనిన కుమారులందరిలో ఆమెకు దారి చూపగలవాడెవడనూ లేకపోయెను. ఆమె పెంచిన కుమారులందరిలో ఆమెను చేపట్టుకున్న వాడెవడనూ లేకపోయెను. ఈ రెండు అపాయములు నీకు సంభవించును. నిన్ను ఓదార్చగలవాడెవడు? ఎక్కడ ఉన్నాడు? పాడు నాశనము కరువు ఖడ్గము నీకు ప్రాప్తించును. నేను నిన్నెట్లు ఓదార్చెదను? నీ కుమారులు మూర్ఛిల్లియున్నారు. దుప్పివలలో చిక్కు పడినట్లు వీధులన్నీ వీధులన్నిటి చివర్లలో వారు పడియున్నారు. యెహోవా క్రోధముతోనూ నీ దేవుని గద్దింపుతోనూ వారు నిండియున్నారు. ద్రాక్షారస ద్రాక్షారసము లేకయే మత్తురాలవై శ్రమపడిన దానా, నా మాట వినుము. నీ ప్రభువు యెహోవా తన జనుల నిమిత్తము వ్యాజ్యమాడు నీ దేవుడు ఇలాగు సెలవిచ్చున్నాడు. ఇదిగో, తూలిపడజేయు పాత్రను, నా క్రోధ పాత్రను నీ చేతిలో నుండి తీసి తీసివేయుచున్నాను. నీవికను దానిలోనిది త్రాగవు. ఇరవై మూడో వచనమండి. నిన్ను బాధపరచు వారి చేతిలో దాని పెట్టెదను. మేము దాటిపోవునట్లు క్రిందికి వంగి సాగిలపడుమని వారు నీతో చెప్పగా నీవు నీ వీపును దాటువారికి దారిగా చేసి నేలకు దానిని వంచితివి వంచితివి గదా, వారికే ఆ పాత్రను త్రాగనిచ్చెదను.